శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
అనసూయ ఈ లక్షణంతో సమస్త భూతములను ప్రేమించడం తప్ప ఎన్నడూ వేరొకరి యందు అసూయ పెట్టుకున్నటువంటి తల్లి కాదు. అందుచేత ఆవిడ అనసూయ, ఈయన అత్రి, అత్రి అనసూయ, వీళ్ళిద్దరూ ఎటువంటి స్త్రీ పురుషులండి? ఇది దాంపత్యం అంటే. ఇది ఎవరు నిర్ణయించాలి? ఎందుకని వివాహాలు పెద్దలు నిర్ణయించాలని చెప్పడం వెనకాతల ఉన్నటువంటి రహస్యం ఇది. ఓ మొగాడు ఓ ఆడదాన్ని చూసి ప్రేమించేశాను ప్రేమించేశానంటాం పెద్ద విద్య, అది విద్య కాదు. ఒక పెద్దలు చూసి ఈ పురుషుడికి ఈ స్త్రీ తగినదవుతుంది, వీరిద్దరూ కలిసి జీవనరథాన్ని నడుపుకోగలుగుతారు అని పెద్దలు ఒక తేజస్సు అవుతుంది. ఈ చంద్రుడు క్షీరసాగర మథనంలో వచ్చినటువంటి చంద్రాంశతో కలిసి ఆకాశమునందు చంద్రబింబమై ప్రకాశిస్తాడు. ఇవాళ మనం చూస్తున్నటువంటి చంద్రుడి యొక్క తేజస్సు మనం బ్రతకడానికి కారణమైన ఓషధుల యొక్క ప్రకాశము, మన మనస్సుకి అధిష్టానమైనటువంటి చంద్రుడు అత్రి మహర్షి యొక్క తపశ్శక్తి. ఇది అత్రి మహర్షి అంటే. బ్రహ్మచారి అయి అటువంటి తపస్సు చేశాడు మహానుభావుడు. ఈ వరం ఇస్తే చాలా సంతోషించాడు. బ్రహ్మచారి శహభాష్ అన్నాడు, వెళ్ళాడు, మళ్ళీ తపస్సు చేసుకుంటున్నాడు. అలా తపస్సు చేసుకుంటున్నటువంటి అత్రి మహర్షి కొంతకాలం అయిపోయిన తర్వాత కర్దమ ప్రజాపతి దేవహూతీలకి కుమార్తెగా జన్మించినటువంటి అనసూయమ్మనిచ్చి వివాహం చేశారు. వివాహం చేస్తే అనసూయమ్మ మహాపతివ్రత అయినది. మహాపతివ్రత అన్న మాటకి అర్థం ఏమిటో తెలుసా అండి? ఇది చాలా గంభీరమైనటువంటి మాట యథార్థమునకు. మీరు ఒక్క విషయం ఆలోచించండి. రావణుడు దుష్టుడు, వాల్మీకి మహర్షి చెప్పారు, రావణుడు దుష్టుడు, మండోదరి మహాపతివ్రత, వాలి దుష్టుడు, తార మహాపతివ్రత. ఇంద్రుడు అప్పుడప్పుడు తప్పు చేసినట్టు కనపడతాడు, శచీదేవి మహాపతివ్రత, సీతమ్మ మహాపతివ్రత, రాముడు దోషము లేనివాడు. దోషము లేని రాముడికి భార్య అయి భర్తని అనుగమించినటువంటి సీతమ్మ మహాపతివ్రతే. పరమదుష్టుడై లోకంలో ఉన్న ఆడవాళ్లందరినీ ఎత్తుకొచ్చి అనుభవిస్తానన్న రావణాసురుణ్ణి అనుగమించిన మండోదరి పతివ్రతే.
తన తమ్ముడైనటువంటి సుగ్రీవుడు బ్రతికి ఉండగా తమ్ముడి భార్య అయినటువంటి రుమని తెచ్చి తన భార్యగా అనుభవించినటువంటి వాలి భార్య అయిన తార వాలిని అనుగమించి పతివ్రతే. అదేమిటండి అలా ఎలా కుదురుతుంది? అందరు పతులు ఒకలా లేరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు. ఒకడు మంచివాడు, ఒకడు చెడ్డవాడు. కానీ భర్తని అనుసరించిన వాళ్ళు మాత్రం పతివ్రతలే. అదేంటి అలా ఎలా కుదురుతుందండి ఈ నిర్వచనం? ఇది తెలియాలంటే నువ్వు అనసూయమ్మ గురించి వినరా అన్నారు. అనసూయమ్మ గురించి విన్నంత మాత్రం చేత పాపాలు ఎగిరిపోతాయి. ఆ తల్లికున్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? వివాహమైనది మొదలు పతిని అనుగమించడము, పతి చెప్పినది ధర్మముగా పాటించడము తప్ప వేరొకటి ఆవిడికి తెలియదు. అందుకే రామాయణంలో అయోధ్యకాండకు ఒక్కదానికి ఒక గమ్మత్తుంది. అయోధ్యకాండ ప్రారంభం చేసేటప్పుడు వాల్మీకి మహర్షి ఒక చిత్రమైన మాటతో మొదలుపెట్టారు. గచ్చత అని మొదలెట్టారు. గచ్చతా మాతులకు లంభరతేన తదానగ శత్రుఘ్నో నిత్య శత్రుఘ్నో నీత ప్రీతి పురస్కృత అన్న శ్లోకంతో మొదలుపెట్టారు. గచ్చత అంటే వెళ్ళిపోయింది అని. వెళ్ళిపోయాడు. అయోధ్యకాండలో అన్నీ వెళ్ళిపోయాయి. అయోధ్యకాండ వరకు అంతఃపురంలో అందరూ కలిసి ఉన్నారు. అయోధ్యకాండ ప్రారంభమయ్యాక అయోధ్యలో ఉన్న సింహాసనం నందిగ్రామానికి వెళ్ళిపోయింది. రాముడు అరణ్యాలకు వెళ్ళిపోయాడు, సీతమ్మ అరణ్యాలకు వెళ్ళిపోయింది, లక్ష్మణుడు అరణ్యాలకు వెళ్ళిపోయాడు, దశరథుడు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయాడు. అన్నీ వెళ్ళిపోయాయి. అన్నీ వెళ్ళిపోతాయి ఈ కాండలో అని చెప్పడానికి గచ్చత అని మొదలెట్టారు. ఈ వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం అనేటటువంటిది ఇంకా శుభంతో మళ్ళీ తిరగాలి. ఎక్కడ తిరగాలి? కాండ పూర్తి చేసినప్పుడు మళ్ళీ ఎక్కడ పూర్తి చేశారో తెలుసా అండి? అయోధ్యకాండ అత్రి మహర్షి అనసూయమ్మ దగ్గరికి సీతారాములు వెళ్ళడం దగ్గర పూర్తి చేశారు మళ్ళీ. అంటే ఎంత జాగ్రత్తగానో ముగించవలసిన కాండ ఎవరి దర్శనంతో పూర్తవ్వాలి? అత్రి అనసూయల దర్శనంతో. అనసూయమ్మ అత్రి దర్శనానికి సీతారాములు వెళ్ళారు అయోధ్యకాండలో. వెడితే అత్రి మహర్షి సీతారామ లక్ష్మణులకు స్వాగతం చెప్పి మొట్టమొదట ఏం చెప్పాలి? నేను అత్రి మహర్షిని, నేను ఇంత తపస్సు చేశానని చెప్పాలి. అత్రి మహర్షి అలా చెప్పలేదు. ఆయన ఏం చెప్పారో తెలుసా అండి? రామ, తల్లి సీత, ఈవిడ ఎవరో తెలుసా? ఈవిడని అనసూయ అంటారు. ఈవిడ వివాహమైనది మొదలు సర్వకాలములయందు నన్ను అనుగమించడము తప్ప వేరొకటి తెలియదు. భర్త మాట జవదాటకపోవడమే స్త్రీకి పెద్ద ఆచారము. స్త్రీకి అంతకన్నా ఆచారము లేదు. రామాయణం తెలిస్తే చదివితే తెలుస్తుంది. కాబట్టి నన్ను అనుగమించినది అనసూయ, నేనేం చెప్తే చేసింది. కాబట్టి ఇంతటి మహాపతివ్రత ఈవిడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చెయ్యి. ఈవిడికి నువ్వు కాదు సమస్త భూతములు నమస్కరించాలి అనసూయకి అన్నారు అత్రి మహర్షి. ఇది ఎవరిచ్చిన సర్టిఫికెట్ అండి? అత్రి మహర్షి మూడు గుణములకు అతీతమైన వాడు ఇస్తున్నాడు. మా ఆవిడని చెప్పి సర్టిఫికెట్లు ఇచ్చుకున్నవాడు కాడు అత్రి మహర్షి అంటే. వెంటనే సీతమ్మ నమస్కరిస్తే ఒడిలిపోయి కదిలిపోతున్నటువంటి అనసూయ సీతమ్మ చెయ్య పట్టుకుని లోపలికి తీసుకెళ్లి కూర్చోపెట్టి, సీతా నువ్వు భాగ్యవంతురాలివి అంది. అంటే సీతమ్మ చిరునవ్వు నవ్వింది. ఏమిటి సీతమ్మ భాగ్యం? అప్పుడు రాజ్యమా పోయింది భర్తకి, అరణ్యవాసమా పట్టింది, పుట్టిందా జనకుడి ఇంట్లో, మెట్టిందా దశరథ మహారాజు గారిని, దశరథ మహారాజు గారి ఇల్లు, కట్టుకున్నదా రామచంద్రమూర్తిని, ఇప్పుడున్నదా దండకారణ్యంలో, కనీసం భర్త కాళ్ళకి పాదుకలు లేవు. ఇంత పరాక్రమం ఉండి కూడా చేతకాని వాళ్ళ కైకమ్మ వరాలు కోరిందని అరణ్యానికి వచ్చాడు. అరణ్యానికి వస్తే ఆయన వెంట అనుగమించి వచ్చింది. ఈవిడ మనస్సులో భర్త చేతకానివాడు, తెలివి తక్కువవాడు అన్న భావన ఉన్నదా, భర్త పరమధర్మాత్ముడు అన్న భావన ఉన్నదా? ఎన్ని పూజలు చేస్తే ఎవడికి కావాలి, ఎన్ని పునస్కారాలు చేస్తే ఎవడికి కావాలి? భర్త ఎడ్డెమంటే భార్య తెడ్డెమంటుంది. ఆవిడ దృష్టిలో ఎప్పుడూ భర్త చేతకాని వాడే. అది చిల్లుకుండలో పోసిన నీరు ఆ ఉపాసన. కాబట్టి ఇప్పుడు ఏమైంది అంటే సీతమ్మని అందుకుని ఈ ప్రశ్న వేసింది అనసూయమ్మ, నువ్వు భాగ్యవంతురాలివి. సీతమ్మ నవ్వింది. ఆవిడకి అర్థమైంది. ఏమనాలి వెంటనే సీతమ్మ? ఏమిటమ్మా మీరు కూడా అలా అంటారు, ఏముందమ్మా మాకు భాగ్యం, క్షత్రియులం, ఎక్కడో ఉండవలసిన వాళ్ళం, కందమూలాలు తింటూ అడవిలో తిరుగుతున్నాం, ఇప్పుడు పాపం మా ఆయనకి ఏం లేదమ్మా అనాలి కదా. చిరునవ్వు నవ్వి ఆవిడంది, అవును నాకన్నా భాగ్యవంతురాలెవరు అంటే ఇప్పుడు అనసూయమ్మంది, నీ స్వజనాన్ని, నీ ఐశ్వర్యాన్ని, నీకున్న సమస్తాన్ని, నీ పుట్టింటి వారిని కూడా విడిచిపెట్టి ఇంత గొప్ప భర్త అని భర్తలో ఉన్న సుగుణమును మాత్రమే దర్శనము చేసి భర్త వెంట వచ్చావు. నిజంగా రాముడు అన్నీ సుగుణాభిరాముడైన ఆయన వెనక చూద్దామంటే ఏం దుర్గుణాలు లేవు, కానీ చూడాలనుకున్న వారికి కనపడవండి దుర్గుణాలు. నిజంగా సీతమ్మ భార్యా కోణంలోనే చూసింది అనుకోండి, ఏమిటండి మీ చేతకాంతనం, ఎందుకంటే విశ్వామిత్రుడి దగ్గర వశిష్ఠుడి దగ్గర నేర్చుకోవడం అవన్నీ, ఒక అస్త్రం వేయలేదు, ఓ శస్త్రం వేయలేదు, మీ నాన్నగారేమో మీ పిన్నికి ఇచ్చేట వరాలు, మీరేమో సత్యవాక్య పరిపాలన సత్యవాక్య పరిపాలన అని వచ్చేసారా, ఎందుకండి ఈ కష్టాలు ఇవన్నీ, ఏ రాక్షసుడో గుటుక్కుని నన్ను మింగేస్తే మీ కళ్ళు చల్లపడతాయి, నేరకబోయి చేసుకున్నాను, ఎందుకు వచ్చినట్టు మిథిల ఎందుకు ఎత్తినట్టు శివధనస్సు, నా కర్మ కొద్దీ వచ్చారు మీరు అనాలి. ఒక మాట ఆవిడ అలా అన్నట్టు రామాయణంలో నాకు చూపించండి. అలా అనలేదు కాబట్టే సీతమ్మ మహాపతివ్రత అయింది. ఒక స్త్రీ స్థాయి ఎటువంటిదో మీరు ఆవిడ నడువడి బట్టి, ఆవిడ మాట్లాడే మాటల్ని బట్టి మీరు చెప్పేయచ్చు. ఎన్ని పూజలు చేసినా, ఎంత గొప్ప ఇంట్లో పుట్టినా, తానెంత గొప్పదాన్నని ఆవిడ అనుకుంటున్నా, ఆవిడ తన భర్త పట్ల ప్రవర్తించే ప్రవర్తన గీటురాయి. వాలి ధూర్తుడని తెలుసు తారకి, మహాపతివ్రత అయింది. రావణుడు ధూర్తుడని తెలుసు మండోదరికి, మహాపతివ్రత అయింది. రావణుడు నాశనం అయ్యాడేమో, మండోదరి మహాపతివ్రతగానే నిలబడిపోయింది. పతిని అనుగమించడంలో భార్యకి ఆ గొప్పతనం ఉంది. ఎందుకంటే పురుషుడికి ఉపాసనలో పరమాత్మ కాళ్ళు నేను పట్టాలి అనుకున్నాను అనుకోండి, నాకు వెంకటేశ్వర స్వామి వారి ఏకాంత సేవ జరుగుతుంటే వెంకటేశ్వర స్వామి వారి కాళ్ళు పడుతూ జో అచ్యుతానంద జో జో ముకుంద అని పాడాలనిపించింది అనుకోండి, నేను ఎప్పుడూ ఆయన్ని అలాగ ఆయన నాకు ప్రత్యక్షం అయిపోయే పట్రా కోటేశ్వరరావు కాళ్ళు అంటే పట్టాలి, ఒకటో మార్గం. అదంత సులభ సాధ్యమా? రెండోది, నేను ఇంకోలా పట్టగలను. ఎలా పట్టగలను? నేను ధ్యానమగ్నుడనైతే, నా మనస్సుని అరికడితే, నా బాహ్యమునందు నేత్రములు మూసేస్తే, పరమాత్మ పాదములను ఇక్కడ దర్శనం చేసి నేను ఆయన పాదములు పట్టగలను. మనస్సుని నియంత్రించడం అంత తేలిక కాదు. కానీ స్త్రీకి ఉన్న గొప్ప అదృష్టం ఏమిటో తెలుసా అండి? ఆవిడికి ఏకాంత సేవ చెయ్యాలనిపించింది అనుకోండి వెంకటేశ్వర స్వామికి, ఆయన పడుకున్నప్పుడు ఒకసారి ఆయన కాళ్ళ దగ్గరికి వెళ్ళి పాదాలు పడుతూ జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామగోవింద అంటూ కాళ్ళు ఒత్తింది అనుకోండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి కాళ్లే ఇవి అనుకుని కాళ్ళు ఒత్తుతోంది అనుకోండి, ఒత్తితే ఏమవుతుందో తెలుసా అండి? వెంకటేశ్వర స్వామి వారి కాళ్ళొత్తిన ఫలితమే ఆవిడ ఖాతాలో వేస్తారు. గమ్మత్తేమిటో తెలుసా? ఒకవేళ ఆ భావన ఆవిడికి లేదనుకోండి, ఆవిడికి లేకుండా ఏ కాళ్ళు పట్టవే కాసేపు అన్నాడు అనుకోండి ఆయన, అబ్బా నాకు నిద్ర వస్తుంది కానీ సర్లే పాపం ఏదో అడిగాడు కదా అని కాళ్ళు పడుతోంది అనుకోండి, కాస్త ఏదో పట్టేసి పడుకుందాం అన్న భావనతో పట్టింది ఆవిడ. కానీ శాస్త్రం ఎంత మర్యాదగా మాట్లాడిందో తెలుసా అండి? అలా పట్టినందుకు పరమాత్మ కాళ్ళు పట్టిన ఫలితమే వేస్తారు. భర్తకి అన్నం వండి పెడితే ఈశ్వరుడికి మహానైవేద్యం పెట్టిన ఫలితమే స్త్రీకి ఖాతాలో వేస్తారు. పురుషుడికి మహానైవేద్యం పెట్టిన ఖాతా ఫలితంలో పడాలంటే వాడు ఖచ్చితంగా మహానైవేద్యమే పెట్టాలి తప్ప ఇంకోటి లేదు. ఆవిడ భర్తకి గరిటెతో నిలబడి టక టక పప్పు కూర వడ్డించేసింది అనుకోండి, ఈశ్వరుడే వచ్చి తిన్నట్టు. వీడు అగ్నికార్యం చేసి హవిస్సిస్తేనే తింటాడు పరమేశ్వరుడు. ఆవిడికి ఆ బాధ లేదు. ప్రతి నిత్యం పరమాత్మ సేవ చేసేస్తుంది. ఇంకో గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? ఈవిడ చేస్తున్న పుణ్యంలో ఫలితాన్ని భర్తకి ఈరు, కానీ భర్త చేసిన పూజలో పుణ్యంలో అర్ధభాగం ఆవిడ ఖాతాలో వేసేస్తారు. ఒక మహాపురుషుడికి ఇల్లాలయ్యిందనుకోండి, ఆయన ఈవిడ ఇద్దరు శరీరాలు వదిలిపెట్టేశారనుకోండి, ఇద్దరిలో ముందు ఎవరు తరించేస్తారో తెలుసా? భార్య. కారణం ఏమిటో తెలుసా అండి? ఒకటి, భర్త అటువంటి వాడికి వండి వడ్డిస్తోంది.
ద్విగుణీకృత పుణ్యం. ఎందుకని? ఒకటి పరమాత్మ రూపం, రెండు భక్తుడు, భగవంతుడికి అత్యంత ప్రీతిపాత్రుడు. ఆయనకు వండి పెట్టినందుకు భార్య అయినా సరే ఆయన పొంగిపోతుంటాడు, ఆ వీడికి అన్నం వండి పెడుతోంది ఇది అని. కాబట్టి ద్విగుణీకృత పుణ్యం, దీనికి తోడు తాను చేసుకున్న పుణ్యం, తను ఎప్పుడో గోవిందా అందనుకోండి, ఆ పుణ్యం ఆవిడదే. కాబట్టి ఇప్పుడు ఏమైంది, ఈయన పుణ్యంలో సగం ఆవిడ చేసుకున్న పుణ్యం కలిపి ఆవిడ ఖాతాలో ఉంటాయి, ఈయన చేసుకున్న పుణ్యంలో సగమే ఈయన ఖాతాలో ఉంటుంది. ఇద్దరు శరీరాలు పడిపోయేటప్పటికి ఆవిడ ఖాతాలో ఎక్కువ ఉంటుంది, ఈవిడ ఖాతాలో ఈయన ఖాతాలో తక్కువ ఉంటుంది. కాబట్టి ఏది అదృష్టం. అందుకే 7 తరాలు చూసి ఒక మంచివాడి చేతిలో ఆడపిల్లని పెట్టడానికి కారణం అది. భగవద్భక్తుడైన వాడికి ఇస్తారు పిల్లని తీసుకెళ్ళి, ఎందుకని తరింప చేస్తాడు తన కూతుర్నని చెప్పి. అంతేకాని వేరొకటి వేరొకటి ఆ ప్రమాణము కాదు. కాబట్టి చూడండి ఎంత గమ్మత్తో, అత్రిని అనుగమించినది అనసూయ. అంతే ఆవిడ పాతివ్రత్యం, అంతే మహాపతివ్రత అయిపోయి కూర్చుంది ఆవిడ. ఇప్పుడు ఆవిడ ఏం చేసింది పాతివ్రత్యంతో అంటే మీకు ఒక గమ్మత్తు చెప్తాను. అత్రి మహర్షి అన్నారు, ఒకానొకప్పుడు 10 సంవత్సరములు కాటకం వచ్చింది ప్రపంచమంతా. ఎటువంటి కాటకమో తెలుసా? చెట్లు పుట్టలు అన్నీ కూడా తమంత తాము కాలిపోయాయి, అంత వేడి పుట్టేసింది ప్రపంచంలో. అప్పుడు ఈ అనసూయమ్మ ఏం చేసిందో తెలుసా? సీత, నన్ను అనుగమించినటువంటి పాతివ్రత్య బలంతో గంగా నదిని ప్రవహింపచేసినది ఇంకిపోకుండా. చెట్లని మూలములను నిలబెట్టి అవి చచ్చిపోకుండా నీరు లేకుండా బ్రతికించి పళ్ళు పండించి జనులను కాపాడినది. అది అనసూయమ్మ అంటే. ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? నన్ను అనుగమించడంలో వచ్చింది. అటువంటి మహాపతివ్రత సేవించావిండి అన్నాడు. ఏమిటండి అలా అంటున్నారు అనలేదు రాముడు. సేవించు సీత అనసూయమ్మనన్నాడు. ఆ అనసూయమ్మంది చూసి, ఓ సీతమ్మ, నువ్వు ఎంత భాగ్యవంతురాలివి, పతిని కట్టుకున్నందుకు సదాచారమేమి, భర్త మాట వినడమే. భర్త ఎడ్డమంటే తను తెడ్డమని, భర్త చెయ్యమన్నది కాకుండా తన సొంత బుద్ధికి తోచింది తాను చేసి, తాను చేసిన దాని చేత తానేదో ఉత్కృష్టతని పొందుతున్నాననుకున్నది భ్రష్టాచారము. అది స్త్రీకి ఆచారమే కాదు, దురాచారము. మీరు రామాయణం చదవండి, నేను అబద్ధం చెప్పానేమో. అనసూయమ్మ చెప్పింది సీతమ్మ తల్లితో, నేను భర్తని అనుగమించాను, నువ్వు భర్తని అనుగమించి వస్తున్నావు. సీత, కొందరు స్త్రీల యందు మనస్సులో వారికి తెలియకుండానే కామమోహితులవుతారు. కామమంటే తుచ్చ కామమే కామము కాదు, మేము చాలా గొప్ప పనులు చేస్తున్నామన్న విర్రవీగు ఉంటుంది. ఆ విర్రవీగు చేత వారు చేసే పని ఏమిటో తెలుసా? భర్త యందు తృణీకార భావం ఏర్పడుతుంది. ఈయనకేం తెలుసు, మాకు తెలుసన్ని అన్న భావన వస్తుంది. ఈ భావన ఉన్నవారు ఎటుపోతున్నారో తెలుసా? అధపాతాళమునకు వెళ్ళిపోతున్నారు. నిరంతర భర్తృ నిరసనము జరుగుతోంది, ఈశ్వర ధిక్కారము. అందుచేత మహాపాపాన్ని మూట కట్టుకుంటున్నారు.
భర్తని అనుగమించిన వారు ఊర్ధ్వలోకములకు వెళ్ళిపోతున్నారు సావిత్రిలా. నువ్వు నీ భర్తని అనుసరించి వచ్చావు సీతమ్మ, నీ పాతివ్రత్యానికి నేను పొంగిపోతున్నాను, ఏది నాలుగు మాటలు నువ్వు మాట్లాడు అంది. ఎంత గొప్పగా అడిగిందో చూడండి ఆవిడ. అంటే సీతమ్మ అంది, అమ్మా నీవు చెప్పిన విషయములు నాకు కూడా తెలుసు తల్లి. నా తల్లి వివాహము చేసేటప్పుడు అగ్ని కార్యంలో నన్ను పక్కన కూర్చోపెట్టుకుని ఈ విషయాలే చెప్పింది అంది. తల్లి, ఆడపిల్లని కన్న తల్లి కన్యాదానం జరిగేటటువంటి సమయంలో మీ అత్తగారిని ఇలాను, మీ మామగారిని ఇలాను, మీ ఆయన్ని ఇలా లొంగ తీసుకో, మీ అత్తమామల నుంచి కొడుకుని వేరు చేయి, అల్లుడు మన ఇంటికి రావాలి, మనం అల్లుణ్ణి గౌరవించకూడదు, వాళ్ళ తల్లి తండ్రి ఏమైపోతే మనకెందుకు, ఈ దిక్కుమాలిన కబుర్లు కాదు ఆడపిల్ల తల్లి చెప్పవలసింది. అత్తవారింటి వైభవాన్ని నిలబెట్టు, నీ భర్త మనస్సుని చూరగొను, ఆయన వెనక అనుగమించు, నీకు ఇవాల్టి నుంచి ప్రత్యక్షమైనటువంటి దైవము తండ్రితో సమానం మామగారు. నీ తండ్రిని ఎలా గౌరవిస్తావో మామగారిని అలా గౌరవించు, నన్ను ఎలా గౌరవిస్తావో నీ అత్తగారిని అలా గౌరవించు అని. అన్నిటికన్నా పెద్దది ఆచారము అన్న మాటకొక్కటే అర్థము, నీ భర్త మాటయే నీకు ఆచారము. ఆయన ఏది చెప్పాడో అది నువ్వు చేయడమే నీకు ఆచారం, అంతే, వేరొకటి ఆచారము లేదు స్త్రీకి. కాబట్టి నీ భర్త మాటని తిరస్కరించి నువ్వు సదాచారంలో ఉన్నానని మాత్రం అనుకోకు అని ఈ మాటలు మా అమ్మ కూడా చెప్పిందమ్మా నాకు అగ్నికార్యంలో. అయినా తల్లి అనసూయమ్మ, నేను ఒక మాట చెప్తాను విను. పురుషుడు దుర్మార్గుడై, ఇంద్రియలంపటుడై, చేతకాని వాడై, భార్యని విడిచిపెట్టి తిరిగేటటువంటి దుర్మార్గుడై, అటువంటి వాణ్ణి కూడా అనుగమించినటువంటి స్త్రీ గొప్పదేమో. సకల లక్షణ లక్షితాంగుడై, అమృతము వంటి హృదయము కలిగిన వాడై, పరమ నెమ్మది కలిగిన వాడై, ధర్మాత్ముడై, ఎప్పుడూ నాయందు మనస్సున్నవాడైనటువంటి నా భర్త మాట నేను వినడంలో గొప్పతనమే ఉందమ్మా అని అడిగింది. పొంగిపోయింది అనసూయమ్మ. సహబాష్ సీతమ్మ, ఏమి మాట్లాడావు, స్పష్టంగా మాట్లాడావు, నీ పాతివ్రత్యానికి నేను పొంగిపోతున్నాను, అందుకే నీకేమిస్తున్నానో తెలుసా, ఇవిగో పట్టుబట్టలు, ఇవి నలగవు, ఇవిగో అంగరాగములు, అంగరాగములు అంటే ఫెయిర్ అండ్ లవ్లీ లాంటి క్రీమ్స్, ఈ క్రీమ్స్ ఇవి రాసుకుంటే ఎంతకాలానికి సువాసన వస్తూనే ఉంటుంది. ఇవిగో నీకు కొన్ని నగలు ఇస్తున్నాను, ఈ నగలు ఎప్పటికీ ప్రకాశవంతంగానే ఉంటాయి. కొన్ని పువ్వులు ఇస్తున్నాను, ఈ పువ్వులు వాడవు, ఇవి పెట్టుకుని నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలుసా, నేటి రాత్రి రాముడి దగ్గరికి వెళ్ళు. లక్ష్మి చేత శోభింపబడిన శ్రీ మహావిష్ణువులా నిన్ను చూసి రాముడు సంతోషించాలి, వెళ్ళండి. అంటే నేను సభాముఖంగా ఇలా చెప్పానని మీరు అనుకోకండి.
అమ్మ ఋష్యాశ్రమంలో ఇప్పుడు అర్ధరాత్రి వేళ నేను ఈ పట్టు చీర కట్టుకుని అంగరాగాలన్నీ రాసుకుని పువ్వులు ఎట్టుకుని నేను రాముడి దగ్గరికి వెడితే బాగుంటుందా, ఇప్పుడు వద్దులేండి అని అనలేదు సీతమ్మ. ఆచారం అంటే ఇది. భర్త మనస్సు రంజిల్లేటట్టుగా ప్రవర్తించడం కన్నా ఆచారమే ఉందండి. వెంటనే కట్టుకుందంతే ఆవిడ. ఇన్ని పెట్టుకుని సిగ్గుపడుతూ వెళ్ళి రామచంద్ర ప్రభు దగ్గర నించింది. ఆయన చూసి, సీత నువ్వు గొప్పగా సమ్మానింపబడ్డావు, ఏమిటివన్నీ అని అడిగారు. అనసూయమ్మ తల్లి నాకిచ్చి ఇప్పుడే కట్టుకుని రాముడి మనసు సంతోషించేటట్టు వెళ్ళి నిలబడు అంది. వచ్చి నిలబడ్డాను. అత్రి అనసూయల ఆశ్రమానికి వెళ్ళినందుకు నువ్వు పొందవలసిన దానని పొందావు. అందుకే స్త్రీ సదాచారమునకు సంబంధించి అనసూయమ్మ రామాయణం అయోధ్యకాండలో ఏది చెప్పిందో అది ఇప్పటికీ సుప్రీంకోర్టు తీర్పు. అందుకే పాతివ్రత్యానికి అనసూయమ్మని చెప్తారు. దత్తాత్రేయుల వారు కొడుగ్గా పుట్టాడంటే ఏం ఉట్టినే పుట్టేయలేదు అనసూయమ్మకి. ఆవిడ పాతివ్రత్యం అంటే ఏమిటో చూడండి, ఇది ఆవిడ పాతివ్రత్యం. సమస్త కాలమునందు పతిని అనుగమించింది. ఒకసారి అడిగింది భర్తని. అందుకే స్త్రీకి ఒక లక్షణం ఉంటుంది, ఒక వ్రతం చెయ్యాలనుకోండి, భర్త పాదాలకి నమస్కరించి ఆయన చెయ్యమన్నదే వ్రతం. కైలాసగౌరి నోము అన్నీ తీసుకొచ్చి పీటలకెళ్ళే మీద కూర్చునే ముందు భర్తకి నమస్కరించి మీ అనుమతితో నేను కైలాసగౌరి నోము చేసుకుంటున్నాను, మీరు నాకు అనుమతి ప్రసాదించండి అని అడగాలి. శహబాష్, చేసుకో చక్కగా అని ఈయన అనాలి. ఈయన వెర్రి వెటకారాలు తగ్గించుకోవాలి కాస్త, ఎప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి. అంటే ఆవిడ వెళ్ళి చక్కగా పీటల మీద కూర్చుని చేస్తే అప్పుడు పూర్ణ ఫలితం వస్తుంది. భర్త అనేటటువంటి వాడు చిటికిన వేలు పట్టుకున్నది భార్యను ఉద్ధరించడానికి తన నడువడి చేత, అంతేకాని భార్యని కూడా కూపములోకి లాగేయకూడదు. ఆవిడికి సంస్కారం ఉన్నా పాడి చేసేస్తే ఎలాగా? ఆవిడ సంస్కారమును నిలబెట్టాలి, ద్విగుణీకృతం చెయ్యాలి. భర్త కూడా తన ప్రయత్నం తనకుండాలి. అందుచేత ఆ సీతమ్మకి ఆనాడు మహాతల్లి చెప్పింది. ఏమని చెప్పింది? ఆవిడ చెప్పినటువంటి మాట ఏది ఉన్నదో అది శిలాశాసనము. ఎప్పటి నుంచి? ఆనాటి నుంచి ఈనాటి వరకు స్త్రీ నడువడికి ఇదే గీటురాయి. ఆవిడ తపస్సు చెయ్యాలనుకుంది. ఎవరిని అడిగిందో తెలుసా అండి? అత్రి మహర్షిని అడిగింది. నేను తపస్సు కూడా చేద్దాం అనుకుంటున్నాను, చెయ్యనా అని అడిగింది. ఆయన అన్నాడు, సంతోషం, చెయ్యి కొంతకాలం అన్నాడు. ఎన్నాళ్ళు చేసిందో తెలుసా అండి? 10,000 సంవత్సరములు తపస్సు చేసింది ఆవిడ. అది అనసూయమ్మ అంటే. అటువంటి తల్లి ఆ అనసూయమ్మ ఒక మాట అంటుంది, నువ్వేం చెయ్యాలో తెలుసా? నువ్వు సభర్తృతస్య సహధర్మచారిణి. నీకు ధర్మం అంటే ఏమిటో తెలుసా సీత? ఎప్పుడూ భర్తతో అనుగమించి ఆయన చెప్పినట్టు చెయ్యడమే నీకు గొప్ప ధర్మము. ఈ ధర్మము నుండి ఎన్నడూ వైక్లభ్యమును పొందకు. అలా ఉండడం చేత ఏమవుతుందో తెలుసా? యశస్య ధర్మస్య తతః సమాప్స్యసి.
దాని చేత కీర్తి, దాని చేతనే ధర్మము, ఈ రెండూ కూడా పూర్ణమవుతాయి. ఈ విషయంలో వచ్చే వైక్లభ్యము రెండిటిని పాడు చేసేస్తుంది. పెద్దలు కీర్తించరు ఆ నడువడిని. రెండు, ఆ నడువడి చేత ధర్మముతో ఉన్నామని అనుకుంటారు, కానీ అది ధార్మికము కాదు, శాస్త్రం అంగీకరించలేదు. ఇందాకనే చెప్పాను, వెదురు బుట్టలో నీరు పోసి పక్కింటికి తీసుకెడదాం అనుకోవడం. వెదురు బుట్టలో పోసి నీళ్లు ఎలా ఉంటాయండి? భర్త చెప్పిన మాట వినకుండా నువ్వు చేసిన ఎన్ని సదాచారములు నిలబడేవి కావు. ఆయన మనస్సు ప్రీతి పొందనప్పుడు నీ నడువడి ఎటువంటిదైతే ఎవడికి కావాలి? దాన్ని పెద్దలు శ్లాఘించరు, తిరస్కరిస్తారు దాన్ని. కాబట్టి ఏమైపోయింది అంటే, ఈ కారణము చేత ఆనాడు అనసూయమ్మ చెప్పిన మాటలే ఈనాటికి శిరోధార్యములై ఉన్నాయి. అందుకే పూర్వం రామాయణం చదవండి చదవండి అనేవారు. రామాయణం ధర్మశాస్త్రం, రామాయణం చదివితే తెలుస్తుంది ఎలా బ్రతకాలో. ఆనాటికి ఏమిటంటే ముందు నుంచి సీతమ్మ నడువడి వలననే రామచంద్రమూర్తికి గౌరవం కలిగింది. కాబట్టి అటువంటి అనసూయమ్మ ఒకానొకప్పుడు ఒక చిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఒక తల్లి, ఒక మహాపతివ్రత, ఆవిడకి ఒక భర్త ఉండేవారు కాశ్యపుడు అని. ఆ భర్త తెల్లవారితే సూర్యోదయం అయితే మరణిస్తాడు అని ఆయనకు ఒక శాపం వచ్చింది. ఆ శాపం ఇవ్వడంలో ఉన్న ఆశ్చర్యకరమైన విషయం చూడండి. కోపం వచ్చినవాడు వెంటనే ఏదో చెప్పాలి. ఆ శాపం ఇచ్చేటప్పుడు ఆ బ్రాహ్మణుడికి ఎటువంటి శాపం ఇచ్చారంటే, రేపటి రోజు సూర్యోదయం అయితే నీ భర్త మరణిస్తాడు అని శాపం ఇచ్చారు సుమతి భర్త కాశ్యపుడికి. ఇస్తే సూర్యోదయం అయితే తన భర్తకి శరీరం వదిలిపెడతాడు. వదిలిపెడితే తన మాంగళ్యం జారిపోతుంది. ఆ పతివ్రత తన పాతివ్రత్య శక్తితో ఆవిడ ఏం చేసిందో తెలుసా అండి? ఆవిడ పతిని అనుగమించినది. ఎవరు ఆ భర్త? కుష్ఠురోగి. కుష్ఠురోగి అయిన భర్తని సేవించి